Hi hello welcome to my YouTube channel Durga's Trend. ఈరోజు మన వీడియో ఏంటంటే, మొన్న గీతు రిషిది మంగళ స్నానం పెట్టాను కదా, ఈరోజు పంచలు ఓణీల ఫంక్షన్ అనమాట. చూద్దాం ఫ్రెండ్స్. మాకు ఒక చుట్టాలు ఇల్లు ఇచ్చారండి. అక్కడ ఇంట్లో రెస్ట్ తీసుకొని ఇలాగ స్నానాలు చేసి ఫంక్షన్కి మార్నింగ్ బయలుదేరాము. బయట చూస్తే వంగ చెట్టు ఉంది. ఆ వంగ చెట్టుకి ఎన్ని వంకాయలు ఉన్నాయో ఫ్రెండ్స్. సెపరేట్గా దానికోసం అంటూ పోర్షన్ చేసినట్టుగా లేదు, అదేదో గోడ బయట ఎక్కడో విడిగా ఉంది చూసారా. కానీ ఎన్ని వంకాయలు ఉన్నాయో అసలు, ఎంత బాగా అనిపించిందో. కోళ్ళు చూడండి ఎలా ఉన్నాయో, ఈ కోళ్ళు భలే అనిపించింది. అలా ముందుకు వెళ్ళగానే గుడి కనిపించింది అనమాట. ఆ రామాలయం ఏదో అక్కడ ఆ గుడి అది చూసుకొని ఇలా ఇటు తిరగగానే అలా కొంచెం ముందుకు వెళ్ళగానే ఇదిగోండి ఫ్లెక్స్ కనిపించింది, గీతిక అనేసి. చాలా బాగుంది. ఆ పక్కనే వాళ్ళ ఇల్లు. వాళ్ళ ఇంటికి వెళ్ళగానే ఇదిగోండి మా ఫ్రెండ్ అయితే అప్పుడే రెడీ అయిపోయావా అని అడిగాము. 7, 7:30 అయిపోయింది అనమాట. చక్కగా రెడీ అయిపోయింది అనమాట. చక్కగా అయితే ముందే రెడీ అయిపోయింది. తర్వాత ఇదిగో చూసారా, జిప్సం ఫ్లవర్స్ అంటారు కదా, ఇవండి. ఇవి హెయిర్ స్టైల్ కట, హెయిర్ యాక్సెసరీస్ లాగా అనమాట. ఫ్లవర్స్ పెట్టుకోవడానికని ఇలా కట్ చేస్తూ ఉన్నారు. ఈ పాపను తయారు చేయడానికి వాళ్ళ అత్త వరుస అవుతారు, పెనగంచిప్రోలట, తను తీసుకొచ్చారనమాట. ఇదంతా కూడా చాలా బాగా రెడీ చేశారండి. పాపని రెడీ చేశారు, వీళ్ళందరినీ కూడా చక్కగా జళ్ళు కానీ అవి కానీ చాలా అంటే చాలా బాగా రెడీ చేశారండి ఆవిడ మాత్రం. చాలా బాగా ఇవన్నీ ముందుగానే తీసుకొచ్చి పెట్టుకున్నారు. ముందు రోజే చక్కగా ఇలా బంచెస్ లాగా కట్టేసి అలా పెట్టేసుకున్నారనమాట ముందుగానే. తర్వాత జడలో పెడతారట క్లిప్పులతోటి. ఇదిగోండి పాప రెడీ అయిపోయింది, లెహంగా వేసుకుంది. ఇదిగోండి గీతు. దీని మీద కొన్ని ఫోటోషూట్, కొన్ని ఫొటోస్ అయ్యి తీసుకున్నారండి. ఇదిగోండి ఇది వాళ్ళ ఇల్లు. సో ఇదిగోండి పాప అయితే ఎంత బాగుందో గీతు. చిన్నప్పుడు చూసిన దానికి ఇప్పటికి చాలా వేరియేషన్ అనిపిస్తుంది. దాంతో ఒక సెల్ఫీ, తర్వాత లంగా ఓణి వేసుకోవటం అనమాట. ఇదిగోండి ఈ రెడ్ కలర్ ఓణిలో ఇంకా చాలా బాగుందండి. అసలు నేను చూసిన గీతు ఏనా అని అనిపించింది. అంత చిన్న గీతు ఇంత పెద్దది అయిపోయిందా అనిపించింది. ఇదిగోండి గీతుకి మేనత్త బానక్క, మళ్ళీ వాళ్ళ డాడీకి మేనత్తలు ఈ చివర. సో అన్నయ్య పవిత్ర చాలా బాగున్నారు. మెరూన్ మెరూను పక్కన రెడ్. సో టోటల్గా అయితే ఈ వెన్యూ డెకరేషన్ అయితే ఇదండి ఫంక్షన్ది. చాలా బాగా చేసుకున్నారండి. అక్కడి నుంచి ఇంటి దగ్గర నుంచి కొంచెం వాకబులే దాట్, అందుకని అన్నయ్య వాళ్ళు బయటకు నడవడం ఎందుకని కారులో తీసుకొచ్చారనమాట అలాగా. కానీ చాలా అంటే చాలా బాగుందండి లుకింగ్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది. ఆ కారులో నుంచి అలా తీసుకొని వేదిక దగ్గరికి తీసుకొస్తున్నారనమాట, ఆ స్టేజ్ దగ్గరికి. ఇదిగోండి అనుష, వాళ్ళ నాయనమ్మ, తాతయ్య గ్రే కలర్ శారీ, ఆ పక్కన చుట్టాలందరూ కూడా ఉన్నారు అనమాట. పాపతో పాటు రావాలి అని చెప్పేసి అంటే సరే అని చెప్పేసి అందరూ ఇదిగోండి ఆ పాపతో పాటు అక్కడ బ్యాక్ నించొని ఉన్నారనమాట.
సో, ఫంక్షన్ అయితే మాత్రం చాలా బాగా అయిపోయింది. ఎంత ప్రీ ప్లాన్డ్‌గా జరిగిందో ఫంక్షన్ అయితే మాత్రం. డెకరేషన్ గానీ, అసలు ఆ ప్లేస్ కానీ, అది ఫంక్షన్ హాల్‌లో కాదు. అయినా కానీ ఫంక్షన్ హాల్ లుక్ తీసుకొచ్చారు. అసలు మెయిన్‌గా చెప్పుకోవాల్సింది డెకరేటివ్ ప్లేట్స్ అండి. ఈ సారే ప్లేట్స్ చూసారా ఎంత బాగా డెకరేట్ చేశారో. అనూష వాళ్ళ ఫ్రెండ్ ఎవరో చేశారటండి. చాలా ఇన్నోవేటివ్‌గా చేశారండి. చాలా అందంగా, చాలా బాగా డెకరేట్ చేసి పెట్టారనమాట. నాకు కూడా చాలా బా అనిపించిందసలు. చూడగానే అసలు అదొకలాంటి ఫీలింగ్ వచ్చేసింది. అంటే ఇంత భారీ సెటప్ ఇంత భారీగా నేను చూడలేదనమాట ఈ ఓణీల ఫంక్షన్‌లో మాలో కూడా. సో, చూడండి మేము చేసిన చాక్లెట్ బొమ్మ, ఇదిగోండి వెనకున్నాయి మెహందీ కోన్స్ ఇవి. దాంట్లో ఇవి కలిసిపోయాయి. చూడండి ఎంత అందంగా డెకరేట్ చేశారో వాళ్ళు కూడాను. ఇదిగోండి రిషి బొమ్మ ఇక్కడ చూసారా? ఫోటో అలా నించోబెట్టారనమాట. అంటే ఫోటో అలా చేశారు. తర్వాత ఇదిగోండి చాక్లెట్ తోటి ఒక బొమ్మ తయారు చేశారు. అలాగనమాట మెహందీ. అంటే ఒక థీమ్ వైస్‌గా చేశారండి. ఇప్పుడు మనకు బయట దొరుకుతాయి కదా! లలిత డాల్స్ అలాగనమాట. ఇలాగ థీమ్ వైస్‌గా హాఫ్ శారీకి ఇలాగ వీటికి అన్నిటికి ఎలాగుంటుంది ఏంటి అనేది. చూడండి ఎంత అందంగా ఉన్నాయో. ఫంక్షన్ మొత్తం గూడా ఇది హైలైట్ అయిపోయిందండి. ఫంక్షన్‌లో ప్రతీదీ హైలైటే అనుకోండి. అందులో ఇది సెకండ్ స్టెప్‌లో ఉంటుంది. ఫంక్షన్ మొత్తంలో గీతు హైలైట్ ఫస్ట్. గీతు, రిషి తర్వాత ఈ ఫంక్షన్ డెకరేషన్ ఇది హైలైట్ అండి. తర్వాత భోజనాలు ఇవి కూడా అనమాట. ఇదిగోండి గీతుని స్టేజ్ ఎక్కించడానికి చూస్తున్నారనమాట. నాయనమ్మ పట్టుకొని అలాగా ఎక్కిస్తూ ఉంది. నాయనమ్మ అంటే మాకు అమ్మ అవుతుంది. సో, ఇదిగోండి రిషి, గీతు ఇద్దరు వచ్చేస్తున్నారనమాట. ఇదిగోండి హెయిర్ చెప్పాను కదా! జిప్సం ఫ్లవర్స్ అందరికీ వచ్చాయండి. ఇదిగోండి వీళ్ళిద్దరికీ ఫోటోషూట్. చాలా బాగున్నారు కదా ఇద్దరు, అక్క, తమ్ముడు. దాని జడుంది చూడండి ఎంత అందంగా ఉందో. ఆవిడైతే భలే రెడీ చేశారండి. ఇదిగోండి మాకు ఇలాగా పక్కన అంటే మేనత్త వరుస అయ్యే వాళ్ళని కూర్చోబెడతారనమాట. తనకి మేనత్త అవుతుంది గీతుకి బానక్క. సో, వీళ్ళిద్దరూ అమ్మమ్మ, తాతయ్య వాళ్ళు బట్టలు పెట్టారు. ఇది వాళ్ళ ఫాదరు, మదర్ అనమాట. గీతుకి ఫాదరు, మదరు. సో, వాళ్ళ మేనమామ అనమాట. ఓను. అనుషకి తమ్ముడు, వాళ్ళ ఆవిడ. వాళ్ళు ఇలా బట్టలు పెట్టడం, వాళ్ళు తెచ్చిన గోల్డ్ పెట్టడం, మన సాంప్రదాయం ప్రకారంగా మేనమామలు పెడతారు కదా! వీళ్ళు ఒక మేనమామ నాని అని త్రిపుల అంటారు. వీళ్ళు ఏదో గిఫ్ట్ తీసుకొచ్చారు అలాగనమాట. బట్టలు పెట్టి ఏదో గిఫ్ట్. ఇదిగోండి మనకు వచ్చిన గెస్ట్‌లందరూ. ఇదిగోండి సౌజన్య వచ్చింది. దాని పక్కనే మోక్ష వీళ్ళందరూ కూడా పండు వచ్చిన చుట్టాలందరినీ మీకు ఒకసారి చూపించేస్తాను. ఆ టైంకి ఎంతమంది వచ్చారో అంతమందిని మాత్రం. ఇదిగోండి ఇలాగా వచ్చిన వాళ్ళందరూ కబుర్లు చెప్పుకుంటూ అలాగా దాని డ్రెస్ బాగుంది, డెకరేషన్ బాగుంది అని మాట్లాడుకుంటూ ఉన్నారనమాట. అయితే ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ ఓపెన్ ప్లే అయినా చుట్టూ క్లోజ్ చేసినా కానీ సో, ఇక్కడే మన వాళ్ళు వచ్చేసారు. ఇదిగోండి మన వైజాగ్ బ్యాచ్, కళ్యాణి వీళ్ళందరూ ఇక్కడ కూర్చొని ఉన్నారనమాట. మంచి మంచి కూలర్స్ అయ్యి పెట్టారండి పెద్ద పెద్దగా, చక్కగా గాలి వస్తుంది. ఎక్కడా కూడా ఉక్కపోసిన ఫీలింగ్ లేదండి. చాలా అంటే చాలా ప్రీ ప్లాన్డ్‌గా చాలా పక్కాగా పెట్టారనిపించింది. చూడండి ఎక్కడ ఒక్కళ్ళు కూడా ఇసురుకున్నట్టు కానీ అలా కానీ లేదు అసలు.
ఇదిగోండి ఫంక్షన్ అంతా కూడా చాలా బాగా చేసుకున్నారు. చాలా ప్లాన్డ్గా అసలు ఎంత బాగా చేసుకున్నారో. ఇదిగోండి ఆ అమ్మ వచ్చేసి అందరినీ పలకరిస్తున్నారనమాట. వచ్చిన చుట్టాలందరినీ ఎప్పుడు వచ్చారు, ఏంటి, టిఫిన్ చేశారా లేదా వెళ్ళి చేసిరండి అని అనమాట. ఇదిగోండి వీళ్ళు ఒక మేనమామ. ఇదిగోండి ఈవిడే పాపను రెడీ చేసింది. ఇక్కడ వచ్చేసి అనూష, అనిల్ వాళ్ళ అమ్మ నాన్నకి అలా బట్టలు పెట్టడం అన్నట్టు. ఇంట్లో పెద్దవాళ్ళకి బట్టలు పెడతాం కదా, ఇలాగా అన్నయ్య వాళ్ళు ఒక పిక్, తర్వాత చందు వాళ్ళు, వీళ్ళు ముగ్గురు అన్నల తమ్ములు, అనిల్ సెకండ్, అన్నయ్య ఫస్ట్, చక్రి లాస్ట్. ఇదిగోండి ఈ త్రీ బ్రదర్స్ చూడండి, టోటల్ ఆ త్రీ బ్రదర్స్ యొక్క ఫ్యామిలీ, టోటల్ ఫ్యామిలీ అండి ఇది. ఆ అమ్మ, పెదనాన్న అందరూ కలిసి తీసుకున్న ఫోటో ఇది. ఈ నరేషు, పండు అనేవాళ్ళు వీళ్ళు ఒక మేనమామ అవుతారు గీతుకి. ఈ గ్యాప్ లో మనోడు స్టిల్స్ చూడండి, అసలు కార్తీక్ గాడి స్టిల్స్ మామూలుగా లేవండి అసలు, చాలా అంటే చాలా బాగున్నాయి అసలు స్టిల్స్ మాత్రం అద్దరగొట్టేసాడు. తర్వాత వచ్చేసి చందు పిల్లలు అనమాట, అంటే చక్రి వాళ్ళ పిల్లలు, ఇద్దరు మగ పిల్లలు చాలా బాగున్నారు. గీతు స్టిల్స్ ఇలాగా చాలా బాగా తీశారు ఫొటోస్ కూడా, కలర్స్, డ్రెస్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి వీడికి. సో రిషి పిక్స్ కూడా ఇలాగా స్టిల్స్ తీసుకుంటూ ఉన్నారు ఫోటోగ్రాఫర్ అయితే. చాలా బాగా తీశారండి ఫోటోగ్రాఫర్ అయితే మాత్రం. ఆ ఫంక్షన్ మొత్తాన్ని భలే స్పీడప్ చేశారు. ఇదిగోండి పిల్లలు బట్టలు మార్చుకున్నారు. ఇలాగ శారీ కట్టుకొని, వాడేమో పంచ కట్టుకొని ఇలాగ ఓపెన్ రూఫ్ లో వేదిక దగ్గరికి వచ్చారు. పిల్లలైతే ఎంత బాగున్నారో, ఇందాక డ్రెస్ లో బాగున్నారు, ఇలాగా కూడా. గీతు ఇంకా పెద్దదానిలా కనిపిస్తుంది అనమాట. దీని పేరు గీతిక, వాడి పేరు రిషి అనమాట. అది చూడండి పంచె కడితే ఎంత పెద్దోళ్ళలాగో అనిపిస్తున్నాడు కదా. ఇదిగోండి నేను మా మరదలు కళ్యాణి ఇద్దరం కలిసి ఒక పిక్ తీసుకున్నాం, సెల్ఫీ. అంటే ముందు కూర్చున్నాను, వీడియో తీసుకోవాలి కదా అని చెప్పేసి ఇలా ముందుకు వచ్చి కూర్చొని ఇలా వీడియోలు తీసుకుంటూ వాళ్ళు వీళ్ళు ఏదేదో మాట్లాడుకుంటూ ఫంక్షన్ ఎలా ఉంది ఏంటి అని. ఇదిగోండి మేమిద్దరం కూడా అక్షతలు వేస్తూ ఉన్నాం అనమాట. ఇంకా ఇందాక లంగావణిలో తీసుకోవడం అవ్వలేదు. సో ఇప్పుడు అప్పుడు ఎక్కువ మంది ఉన్నారు, చుట్టాలు ఫ్రెండ్స్ అందరూ ఎక్కువ మంది వచ్చారు. అప్పుడు ఒకసారిగా అంటే అవ్వదు కదా, సో అని చెప్పేసి ఇప్పుడు మళ్ళీ మేము మళ్ళీ అందరం కలిసి ఇప్పుడు అక్షతలు వేసి ఇప్పుడు ఒక పిక్ తీసుకుందాము అని చెప్పేసి అనుకున్నాం అనమాట. ఇదిగోండి ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా అక్షతలు వేస్తూ ఉన్నారు. ఇక జాయిన్ అయ్యి ఒక ఫోటో, ఒక గ్రూప్ ఫోటో ఒకటి, ఎక్కడికి వెళ్ళినా కానీ వైజాగ్ నుంచి వెళ్ళిన వాళ్ళ వరకు ఒక గ్రూప్ ఫోటో ఉంటుందండి ఏ ఫంక్షన్కి వెళ్ళినా కానీ. సో ఇదిగోండి పక్కన సౌజన్య, కళ్యాణి, పద్మాంటి, దానా గారు, అటు నుంచి కళ్యాణి, మా కళ్యాణి, తర్వాత ప్రసన్న గారు, అనూష, పవిత్ర, నేను, అన్నయ్య, అనిలు, ఈ మా వారు అందరూ కలిసి ఒక గ్రూప్ ఫోటో తీసుకున్నాం అనమాట. చాలా బాగుంటుంది కదా ఇలా గ్రూప్ ఫోటోలు. కానీ ఫంక్షన్ మొత్తంలో కూడా అన్ని గ్రీన్ ఎక్కువైపోయిందండి, గ్రీన్ కలర్ ఎక్కువైపోయింది, green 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 saris అన్నీ కూడా. ఫంక్షన్ అయితే చాలా బాగుందండి, మంచి కలర్ కలర్గా, మంచి కలర్ఫుల్స్గా. ఇదిగోండి మేము ఒక పిక్ తీసుకున్నాం ఇలాగా గ్రూప్ ఫోటో. ఇదిగోండి ఇలా వచ్చింది, చాలా బాగా వచ్చింది కదా గ్రూప్ ఫోటో కూడా.
తర్వాత వచ్చేసి ఇదిగోండి కళ్యాణి అని వాళ్ళ అమ్మగారు అనమాట. అమ్మ ఒక్కతే ఉన్నారు కదా అని చెప్పేసి కళ్యాణి తోడుగా వెళ్ళి ఒక ఫోటో తీసుకుంది. ఇక్కడ వచ్చేసి పవిత్ర వాళ్ళ అన్నయ్య, వదిన అనమాట. అలాగా వచ్చిన వాళ్ళందరూ కూడా ఇదిగోండి ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ గెస్ట్ వచ్చారు, చీఫ్ గెస్ట్. అక్కడ ఎమ్మెల్యే అంట తంగిరాల సౌమ్య గారు. ఈ ఫంక్షన్ ఇలా జరుగుతుంటే అక్కడ భోజనాలు స్టార్ట్ అయిపోయాయి, భోజనాలు చేస్తూ ఉన్నారనమాట. ఇదిగోండి ఈవిడ తంగిరాల సౌమ్య గారిని ఇన్వైట్ చేశారు. సో ఆవిడ ఫంక్షన్కి వచ్చారనమాట. ఇదిగోండి వీళ్ళందరూ వెళ్ళి సాదరంగా ఆహ్వానించి తీసుకొని స్టేజ్ దగ్గరికి తీసుకొచ్చారు. ఆవిడ పిల్లల్ని ఆశీర్వదించి ఒక గ్రూప్ ఫోటో తీసుకున్నారనమాట. పవిత్ర వాళ్ళ రెండో అక్క బావగారు. అలాగా అందరూ. ఇదిగోండి తిను పవిత్ర వాళ్ళకి మేనకోడలు అవుతుంది నవ్య అని. తిను కూడా మంచి యాక్టివ్ అండి, గీతు వాళ్ళ ఫ్రెండ్ అనమాట. తను చాలా, పిల్లలు కూడా చాలా అందంగా ఉన్నారు. తిను గీతు వాళ్ళ అనుష, అనుష వాళ్ళ అక్క గీతు, ముగ్గురు అనమాట. ఈ పిక్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. యూత్ అందరూ కూడా చాలా భలే తీయరు పిల్లలు మాత్రం. వీళ్ళు ముగ్గురు కో సిస్టర్స్, అంటే తోటి కోడళ్ళు ఇద్దరు. మధ్యలో పెద్ద కోడలు అనూష సెకండ్, ఇటు పవిత్ర. ఇదిగోండి ముగ్గురు అత్తయ్య, ముగ్గురు కోడళ్ళు, అమ్మ పెదనాన్న ఒక పిక్. ఈ పిక్ అయితే చాలా బాగా నచ్చింది నాకు వీళ్ళిద్దరిది కూడా. అన్నయ్య పవిత్ర ఇలాగా కపుల్స్ కపుల్స్గా కూడా తీశారు పిక్స్ అయితే. ఇదిగోండి పవిత్ర జడ ఎంత బాగుందో, కాకపోతే కొంచెం వాల్యూమ్ ఎక్కువగా ఉంటే ఇంకా బాగుండేది హెయిర్. చూడండి చాలా చక్కగా వేశారు ఆవిడ మాత్రం, జడ కూడా పువ్వులన్నీ కూడా చక్కగా పెట్టారనమాట. ఇదిగోండి తను చాలా బాగా అనిపించింది కదా, తన అవుట్ఫిట్ అంతా కూడా చాలా బాగుంది. ఇదిగోండి గీతుకి పెట్టేటువంటి గిఫ్ట్స్, అంటే వాళ్ళ రిలేటివ్స్ కానీ ఎవరైనా ఇలాగ ఒక ట్రేలో పెట్టేసి చూపిస్తున్నారు అనమాట, వీడియో తీసుకున్నాం అనమాట. ఇదిగోండి ఆ అమ్మ కూడా చక్కగా ముడేసి వేణి పెట్టారు, చాలా అందంగా ఉంది. ఇదిగోండి వచ్చిన వాళ్ళకి మనకి ఎప్పటి నుంచో ఉన్న ఆచారం కదా, వచ్చిన ముత్తైదులందరికీ కూడా బొట్టు పెట్టడం, పసుపు గంధము ఇలాగ ఇవ్వడం అనమాట, పసుపు కుంకాలు ఇవ్వడము. సో ఇక్కడ కూడా అదే జరుగుతుందండి. చాలా బాగా అనిపించింది. ఇంకోండి గీతు వాళ్ళకి ఒక మేనత్త అవుతారు, తిను కూడా పెడుతుందన్నమాట. ఈ పాప చీర మార్చుకొని వచ్చాక కొంచెం గ్యాప్ ఇచ్చేసిన తర్వాత ఇదిగోండి పిల్లలు డాన్స్ చేస్తున్నారు చూసారా. లౌక్య వాళ్ళ పెద్దమ్మ గారు అమ్మాయి ఇలాగ అందరూ ఎవరంటే అందరూ చిన్నపిల్లలు పెద్ద కొంచెం అలా ఆ ఏజ్ వాళ్ళందరూ కూడా చక్కగా ఈ పాప కూడా వేసిందండి చక్కగా డాన్స్, ఎంత బాగా వేసిందో. ఒక బాబు అయితే మాత్రం ఆ చాక్లెట్ డాల్స్లో చాక్లెట్స్ అయితే లాగి తింటూనే ఉన్నాడు. ఆ అమ్మ నేను ఒక పిక్ తీసుకున్నాము. ఇదిగోండి ఆ అమ్మ సైడ్ లుక్ చాలా బాగుంటారు, సింపుల్గా చాలా అంటే చాలా బాగుంటారు ఆ అమ్మ. ఇదిగోండి అనుష నాపి ఇలాగ నించోబెట్టి ఒక ఫోటో తీశాను అనమాట. ఇదిగోండి అనుష, ఆ అమ్మకి ముగ్గురు కూతుళ్ళు అవుతారు. ఈ ముగ్గురు అక్క చెల్లెళ్ళు, వాళ్ళ చెల్లి కూతుళ్ళు అవుతారనమాట, చెల్లి కూతుళ్ళు. ఆ అమ్మ నింది మా ముగ్గురికి ఒక ఫోటో తీయమ్మా అనేసి. ఇదిగోండి పవిత్ర వచ్చిన చుట్టాలను పలకరిస్తూ చాలా బిజీ బిజీగా ఉన్నారండి. ఇదిగోండి మేము రేవతి వాళ్ళ ఇంటికి వెళ్ళాము. రేవతి అని మాకు తెలిసిన వాళ్ళ చుట్టాలు, వాళ్ళ ఇంటి దగ్గర పిక్ అనమాట. ఇదిగోండి తంగిరాల సౌమ్య ఎమ్మెల్యే గారు అన్నాం కదా, ఆ బ్లూ శారీ.
గొడవలు మా దగ్గర అట్లాంటి ఇవి ఉండవండి.
ఆవిడని కూడా భోజనంకి ఏర్పాటు చేశారు ఆవిడ కూడా.
అస్సలు ఎవరు వాళ్ళే. మా మదిలో అదొకటి ఉంది బాగా చక్కగా.
సో భోజనానికి రెడీ అవుతున్నారు. కానీ పాపం ఆవిడని భోజనం ఎక్కడ చేయనిచ్చారండి. భోజనం చేస్తూ ఉండగానే గుమ్మి గూడిపోయి ఆవిడకి ఈ ప్రశ్నలు, సమాధానాలు, కావాల్సిన రిక్వైర్మెంట్స్ అన్నీ చెప్తుండేపాటికి పాపం ఆమె వచ్చేసారు. ఇంకా మేము ఒక పిక్ తీసుకున్నాం అనమాట ఆవిడతోటి. చక్కగా డౌన్ టు ఎర్త్ అండి ఈవిడ మాత్రం, చాలా డౌన్ టు ఎర్త్ ఉంటారు సౌమ్య గారు. ఏ ఫంక్షన్కి పిలిచినా కానీ చక్కగా వస్తూ ఉంటారు, ఏది ఆబ్సెంట్ అయితే అవ్వరు. సౌజన్య చూడండి హాయ్ చెప్తుంది. చక్కగా ఫంక్షన్ అంతా ఎంజాయ్ చేస్తూ ఉన్నావా అంటే ఆ అంటుంది ముందు కూర్చొని. చాలా బాగా అనిపించింది ఫంక్షన్ అయితే మాత్రం ఎక్సలెంట్గా అయిందండి. అంటే బయట కదా, ఫంక్షన్ హాల్లో కాదు కదా, ఆ లుక్ వస్తుందో లేదో అనుకున్నారు, కానీ దానికి మించి వచ్చిందండి. ఫంక్షన్ హాల్కి మించి అంత లుక్ తీసుకొచ్చారనమాట. ఇదిగోండి మన వాళ్ళందరినీ మళ్ళీ ఒకసారి చూపించేస్తున్నాను. ఆ ఫోటోగ్రాఫర్స్ చేసే పని కూడా మేమే చేస్తున్నామా అనిపించింది. వీడియో ఫొటోస్ అన్నీ కూడా మన కవరేజ్ మనది, వాళ్ళ కవరేజ్ వాళ్ళది కదా. సో మన కవరేజ్ ఉంటేనే మనకు అదో సరదా. చూడండి ఇదిగోండి వచ్చిన వాళ్ళ లేడీస్ అందరూ కూడా ఇలాగ ఎక్కడ ఎవరికి ఇబ్బంది లేకుండా చక్కగా కూలర్లు, ఫ్యాన్లు అలాంటివి ఏర్పాటు చేస్తారనమాట. వచ్చిన వాళ్ళకి వెల్కమింగ్ డ్రింక్స్ ఇస్తూ, మధ్య మధ్యలో వాటర్ బాటిల్స్ అలా ఇస్తూ అనమాట. చాలా హ్యాపీగా ఎవరికి ఇబ్బంది లేకుండా, అసలు చెమట్లు అలాంటి ఫీలింగ్ అనేది రాలేదు. కానీ చాలా బాగా చేసుకున్నారు ఫంక్షన్ మాత్రం ఎక్సలెంట్గా. ఇదిగోండి పవిత్ర వాళ్ళ అమ్మగారు నాన్నగారు అనమాట. ఇక్కడ పాపను ఆశీర్వదించి అలా ఒక పిక్, మనందరం పవిత్ర అమ్మ వీళ్ళందరూ ఉన్నారు కదా, ఒక సెల్ఫీ తీసుకున్నాం అనమాట. మనకి ఇంకా ఫంక్షన్కి వెళ్ళాము అంటే ఫొటోస్, నగలు, బట్టలు ఇవే కదా. ఇదిగోండి వీళ్ళిద్దరు తోటి కోడళ్ళు, ఎక్కడా కనిపించట్లేదు ఇద్దరు అని చెప్పేసి ఇలాగా ఫస్ట్ థర్డ్ మధ్యలో అనూష అనమాట. అనూష బిజీగా ఉంది, వీళ్ళు కూడా బిజీగా ఉన్నారు, పట్టుకొచ్చి తీశాను. వీళ్ళ నలుగురు ఏంటంటే వియ్యపురాళ్ళు. ఆ అమ్మకి ముగ్గురు కూతుళ్ళని ఇచ్చిన ముగ్గురు వియ్యపురాళ్ళు, ఈ నలుగురు కూడా వియ్యపురాళ్ళు అనమాట. భలే హ్యాపీగా సరదాగా ఉంటారు నలుగురు కూడా, చాలా బాగుంటారు అనమాట. మంచి బాగా అనిపిస్తుంది వీళ్ళ నలుగురిని చూస్తుంటే కూడా, చాలా హ్యాపీగా ఉంటారన్నమాట. ఎటువంటి భేదాలు లేకుండా కూడా చక్కగా ఉంటారు.
మామూలుగా లేదు ఫోటో. నైస్.
తర్వాత వచ్చేసి ఇదిగో ఆ అమ్మని ఆట పట్టిస్తుంది, ముడి పెట్టుకున్నావు చక్కగా ఉన్నావు వదినా అని చెప్పేసి ఒక్కొక్కళ్ళు. చుట్టాలందరూ కూడా నువ్వే బాగున్నావు నువ్వే బాగున్నావు అంటున్నారు అనమాట. ఇదిగోండి అన్నయ్య పవిత్ర, నేను ఒక ఫోటో తీసాను, ఫోటోగ్రాఫర్ అది కాదు, ఇందాక నేను చూసింది ఫోటోగ్రాఫరు, ఇప్పుడు నేను తీసాను. ఇదిగోండి పవిత్ర వాళ్ళ ముగ్గురు సిస్టర్స్ అనమాట. ఇటు నుంచి పెద్దక్క, మధ్యలో గ్రీన్ వచ్చేసి సెకండ్, పవిత్ర లాస్ట్ అనమాట. సో ఇలాగ వీళ్ళ ముగ్గురికి ఒక ఫోటో తీసాను అనమాట, చాలా బాగున్నారు అని చెప్పేసి. ఆ తర్వాత సౌజన్యాన్ని కూడా యాడ్ చేసాను. సౌజన్య అంటే పవిత్ర వాళ్ళ వదిన, అన్నయ్య భార్య అనమాట.
సో ఇంకా మీరెందుకంటే మీరు కూడా వచ్చేయండి అంటే ఆంటీని కూడా తీసుకొచ్చి ఈ ఫ్రేమ్లో పెట్టాము. ఇప్పుడు ఐదుగురు కరెక్ట్గా సరిపోయింది ఫ్రేమ్ అని చెప్పేసి ఆంటీ అంటున్నారు, అమ్మో ఎన్ని ఫోటోలు తీస్తున్నావు, ఫోటోగ్రాఫర్ కంటే నువ్వే బాగా తీస్తున్నావు అనేసి కాసేపు నవ్వుకున్నాం అనమాట. ఫంక్షన్ అయితే చాలా బాగా అయిపోయిందండి. ఫంక్షన్ అంతా అయిపోయిన తర్వాత మనకి ఏంటంటే హారతి ఇవ్వటం, హారతి ఇచ్చిన తర్వాత భోజనానికి లేపడం ఇలాగనమాట. ఇదిగోండి పాప యొక్క పిక్స్ అన్నీ ఉంటే కొన్ని పెట్టాను నేను లాస్ట్లో. ఇదిగోండి వాళ్ళు కారులో రావడము, మంగళ స్నానాలప్పుడు కోడిని పెంచుతారు చక్కగా, కోడిని ఎత్తుకొని ఈ డ్రెస్లో కూడా చాలా బాగుంది కదా గీతు చక్కగా. ఇదిగోండి ఫ్లెక్స్ ఇవన్నీ తీసాను. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my channel. Thank you.